Telugu Raada YouTube ఛానల్కి స్వాగతం. కృష్ణదేవరాయల ఆస్థానంలో వికటకవి తెనాలి రామకృష్ణ గురించి మీ అందరికీ తెలుసు. ఒకరోజు కృష్ణదేవరాయల సభకి పొరుగు దేశం నుంచి ఒక పండితుడు, కవి వచ్చాడు. ఆయన ఉద్దేశం ఏంటంటే అష్టదిగ్గజ కవుల్ని ఇబ్బంది పెట్టాలి, ఆట పట్టించాలని. వచ్చి రావడంతో ఒక సమస్యని సంధించాడు. కుంజర యోధంబు దోమ కుత్తుకజొచ్చన్ అని సమస్య ఇస్తున్నాము, మీరు ఎవరైనా దీన్ని పూరించగలరా అంటాడు. తెనాలి రామలింగడు ఆ కవిని ఏడిపించడామని, గంజాయి తాగినావా, తురకల సంజాతము చేత కళ్ళు చెవిగొన్నావా, లంజల కొడక, ఎక్కడ కుంజర యోధంబు దోమ కుత్తుకజొచ్చినంటాడు. ఈ మాట విన్నప్పుడు కృష్ణదేవరాయలు అప్పుడే సభలో ప్రవేశించి, రామలింగ కవి, మన పవిత్రమైన సభలో బూతులు మాట్లాడుతున్నావు ఏంటంటాడు. మహానుభావ, మహారాజా, ఈ పండితుడు మనల్ని ఆట పట్టించడానికి వచ్చాడు, అందుకని ఆ పండితుడికి అలా సమాధానం చెప్పాను అంటాడు. ఇదే ప్రశ్న నేను వేస్తే, ఇదే ప్రశ్న, ఇదే సమస్య నేను అడిగితే నువ్వు ఎలా పూరిస్తావంటాడు. రంజన చెడి పాండవులు అరిభంజనులై విరట కొల్లు పాల్పడి రకట సంజయ విధినేమందును కుంజరయూధంబు దోమ కుత్తుకుజొచ్చునంటాడు. మహాయోధులైన పాండవులు, ఏనుగులు లాంటి పాండవులు ఈ విరాట కొలువులో, అంటే దోమ లాంటి కొలువులో విధి లేక ప్రవేశించారు. ఎక్కడ పాండవులు, ఎక్కడ విరాటరాజు, కుంజర యోధంబు దోమ కుత్తుగా జొచ్చునని పూరించాడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు దీనికి మెచ్చుకొని ఒక బంగారు గొలుసుని తెనాలి రామలింగడి మెడలో వేసి సత్కరించాడు. సో తెనాలి రామలింగడి ప్రతిభ అలాంటిది. వచ్చే వారం మరో కవిని ప్రస్తావిస్తూ మీ ముందుకు వస్తాను.